ప్రెస్టేజ్ కోసం ఇప్పుడు
రెండు అయితే
రెండు ఐదు ఉంది. అవు, ఈ ఒక జత తీసిపోతావునా?
ఒక జత తీసిపోతా. ఎందుకు ఊరికే ఏమో మనకి వాళ్ళు తీసుకునేదా పెట్టేలే, మనకేం సాయంత్రం వరకు ఉంటే ఏమైనా నూరు రూపాయలు వస్తా అనుకుంటే మనకే వస్తుంది.
మన అవుట్పుట్ వీడియో అడగరా? అంతా కలిసి ఒక ఐదు నిమిషాలు వీడియో చేయమని అడగరు?
ఇప్పుడు ఇంతకుముందు అడిగిన స్టార్టింగ్లో, ఇప్పుడు అడగరు. మళ్ళీ ఆ పండగ వచ్చినప్పుడు రెండు చెప్పు తీయ అంటారు పెట్టుకోవడానికి.
అవును అవునులే,
అంతవరకు దాన్ని సేవ్ చేసి పెట్టుకోవాలా, ఏం చేస్తాం తప్పదన్నట్టు.
అది
నీకు ఏమైనా కావాలంటే చెప్పు, ఇచ్చా చేసి.
ఉన్నాయనా? ఎక్కడ మన స్టూడియో?
ఇన్ని రోడ్ల అవతల పూసలు
అవతల ఉందా? సరేనా, పోయేటప్పుడు కలుస్తాలేనా? ఉంటారా?
నిన్నే లేకుంటే నెంబర్ తీసుకోగల ఉంటా.
సర్లేనా, ఇది అయిపోయిన నెంబర్ కొట్టు. కొంచెం కొంచెం సేపు.
శ్రీ శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చొప్పలి నాగశివ నాగహర్షిత నాగలాస గారు, చెన్నముక్కపల్లి గ్రామం, కాజీపేట మండల, కడప జిల్లా అండి. నాలుగు పళ్ళ దూడలండి ఇవి, చాలా లేగ దూడలు. ఊరి దగ్గరని కట్టాలని కడుతున్నారు. ఈవేళ మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్న ఈ ఫోటోలు ఎప్పుడు వచ్చాయన్న దాంట్లో
వాళ్ళు ఇప్పుడే ఇస్తారు చూడ. ఇద్దా ఇన్నాను అడుగు.
అన్న ఆ ఫోటోలు ఎప్పుడు తీసుకోవచ్చు?
రేపు రా, రేపైనా రేపు ఎప్పుడైనా రా.
ఏమంటావు?
పూసల వాళ్ళ కాంప్లెక్స్
త్వరగా రావాలా? ఎనిమిదవ నెంబర్ వారు బయలుదేరి రావాలా?
ఈరోజు అన్నీ ఎడిట్ చేసి
సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండల, కడప జిల్లా నికమై తుమ్మల తేజేశ్వరరెడ్డి గారు, గుడిపాడు గ్రామం వారు రావాలి త్వరగా. ఇవి లేగ దూడలు, త్వరగా రావాలా?
రేపు రా ఇచ్చా తీసుకుంటే తీసుకోపో. రేపు రా ఇచ్చా ఫోటోలు. అదే కెమెరా రేపు ఇచ్చాడు అంటే ఎన్ని ఫోటోలు తీసుకోపో, తీసుకోపో. రేపు ఇచ్చాను. ఎడిట్ చేసావు, ఎడిట్ ఏం లేదు, కెమెరాలో చేసింది బాగా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి కూడా ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏడు
పది పదహైదు కదా.
పద్నాలుగే.
పక్కన మాట్లాడలే.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కూడా ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత కాడికట్టుకొని రెడీగా ఉండాలన్నా లేట్ చేయకూడదు. చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, కోతిరెడ్డిపల్లి గ్రామం, ఐదుగురు మండల, కడప జిల్లా గమ్మాయి. తుమ్మల తేజేశ్వరరెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత కాడి కట్టుకొని రెడీగా రావాలన్నా లేట్ చేయకూడదు. చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు.
ఇతనికి రాదు, దుమ్ము రాదు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏనా బాగున్నానా? ఏం తీయడం లేదే?
ఆరవ స్థానాన్ని కూడా నలభై రెండు సెకండ్లు
యా లేనేడా
ఇక్కడ లేవా?
వెనుకబడి ఉన్నాయి.
బెంగళూరులో ఉండా.
ఆహా, అవులే అవులే.
తీసినావు అది పోదాం ఇంటికి,
అది ఒకటి గ్రూప్ లో, అది గ్రూప్ లో ఎక్స్పైర్ అయిపోయినా నాకు రావడం మెసేజ్ రావడం లే నాకు.
పోమ్మా ఇంటికి.
మళ్ళీ యాడ్ చేద్దాంలే. అంటే నువ్వు ఈడ లేవు.
ఆ, లేను.
ఉన్నారా సబ్స్క్రైబర్ పెరిగానా?
ఆ?
పెరిగారా సబ్స్క్రైబర్లు?
ఆ, పెరిగినారు, నాలుగు వేలు అయినారు.
అవునా? షార్ట్లు పెట్టు బాగా.
పెడతానా?
ఇప్పుడు దీనిలో నా షార్ట్లు బాగా వస్తాయి చూడు.
తీయాలి వీడియో వచ్చినాయి.
ఒక యాభై తీసుకొని పో షార్ట్లు, ఇంకా అయ్యే రన్ అవుతుంటాయి.
ఇలా పందాలు బాగున్నాయి బా.
నువ్వు కొట్టద్దు రేపు పండగ ఖర్చు కొట్టద్దు. రేపు పండగ ఖర్చు మీద కొట్టద్దు అంట.
ఎందుకు చిందులుకా?
కాదు నన్ను పోయినావే వెళ్ళాక,
ఉం?
ఆయన పోయినా వెళ్ళాక,
ఎవరు?
ఆయన స్టూడియో ఆయన కాదనా? నువ్వు పోయినావు కదా ఇందాక పందెం పెట్టుకోనీకి.
పంతొమ్మిది
నేను పోయలేబా చూడ.
వాటం వాటం చూసి వేయి వేయద్దు.
దానంత దరిద్రం ఒకటి ఉండదు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఏదైనా చేయొచ్చు కానీ పందాలు తోలుకోకూడదు.
పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
పందాలు ఫస్ట్ స్టార్టింగ్ చూసి చూసి పిచ్చాయి. మళ్ళీ పరువు ఇది కాదు చూడాలంటే ఐపీఎల్ మ్యాచ్ బెట్టింగ్ చూడాలి. అది
నే ఉన్నాం.
తినలేదన్నా. తిన్నానా భోజనం?
ఇంకా పోతాం పోతాం.
పోదా పోదాం నెక్స్ట్ అది వస్తా, ఆ కాడ అయిపోతాం పోతాను. నువ్వు అప్పుడు లైవ్ ఇలా వీడియోలు తీసి పెడుతున్నావా?
లైవ్ ఇచ్చిందిలే లక్ష్మణ స్వామి కాడ.
ఇస్తున్నావు కదా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానాన్ని కూడా పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానాన్ని కూడా ఒక్క నిమిషం నలభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏమయ్యా చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కార్యకర్తారా మీరు కాకనేనారా? చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోతిరెడ్డి బలవారు. ఎనిమిదవ జత వారు ఏమన్నా కాడి లేదు.
ఎన్ని రౌండ్లు బా? పద్నాలుగా?
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎన్ని కాడి?
ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం నలభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోతిరెడ్డి బలవారు. ఏమయ్యా ఎప్పుడు ఇంకా రాలేదు, కోర్టు దగ్గరికి రాలేదు ఇంకా. లేట్ చేయకుండా దయచేసి సహకరించాలా? పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోతిరెడ్డి వారు ఏమన్నా కాడి కడతారులో ఉన్నా మీరు? ఏమన్నా కాడి వదలక ముందు ఐదు నిమిషాలు ముందు వస్తే ఏమవుతుంది మీకు?
మూడు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరు స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి.
ముప్పై నిమిషాలా?
లేదు పదహైదే.
పదిహేను నిమిషాలు.
సమయం రెండు నిమిషాలు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరు స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి. ఏమన్నా ఎనిమిదో నెంబర్ కాడి కట్టాలన్నారా? మీరు డ్రాప్ అవుతారన్నా? చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డి వారు ఎంతసేపు నుంచి చెప్తున్నామన్నా? సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
అందరూ ఐదు కాదలు ఇచ్చారే, అందరూ ఐదు కాదలు ఇచ్చారు బా.
రేపు పండగ ఖర్చు రావద్దు.
ఏ ఇన్నా స్కోర్ చెప్పలే. నో చంద్రన్న స్కోర్ చెప్పు. కరెంట్ లేదా?
చెప్పలి నాగహర్షిత నాగలాస్య గారు, చెన్నముక్కపల్లి గ్రామ, కాజీపేట మండల, కడప జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి.
రెండు వేల ఎనిమిది వందల తొంభై మూడు అడుగుల ఏడు అంగుళాల దూరం లాగేయండి. నాలుగు పళ్ళతో ఉన్న ఈ గిత్తలు ఎగ్జిబిషన్ జతగా కట్టడం జరిగింది.